సార్ అవుతున్నా మాట్లాడుతున్నారు పెద్ద మనిషితో.
ప్రిన్సిపల్ మస్తు బిజీలో ఉన్నా.
డౌట్ ఉంది కానీ పద, మనం పని మనం చేద్దాం.
మరీ మీరు మొహటం పెట్టేస్తున్నారు సార్.
ఆగబే, నీ కంగారు ఎక్కువ. చుట్టుపక్కల చూడండి, ఎవరు లేరు కదా.
అంటించరా, ఏ అంటించబే.
ఓ my God,
ఏమైందిరా?
చూడండి అక్కడ.
అరే ఈడేంటి అయితే?
రండి.
అరే కర్మారా బాబు.
దా.
అరే మెర్సిడీస్ బెంజీ.
వావ్, ఏంట్రా ఈ కారు సూపర్ రా. ఇలాంటి కారు కానీ తీసుకెళ్లి శీతల ముందు పెడితే ఇట్టే పడిపోద్దా.
రే సీతని నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నారా?
చాలే, ఎవరు దక్కితే వాళ్ళకి. Game is on.
అరే
టూ మచ్ రా, అన్ని మీరే పంచుకుంటారా?
One way traffic. ఎప్పుడు చూడు మాయాన కథలే. మీరు వేరే వాళ్ళు చూసుకోవచ్చు కదా.
సరే సరే రా, ఇప్పుడు ఏంటి మన ప్లాన్ ఆఫ్ యాక్షన్?
సింపుల్. దొరై పాపు, మీరిద్దరు మంటంటించండి. లోపల కారు కీస్ ఉన్నాయి. మనం ఈ బండి మీద అలా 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 షికారుకెళ్ళి ఎక్కడ వదిలేసి వచ్చేద్దాం.
అలాగే అలాగే, ఓకే డన్.
ఇంతకన్నా భాగ్యమా? మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను.
Thank you sir.
ఇంతెందుకు, రేపే వాళ్ళ నాన్నగారితో మాట్లాడిస్తా. ఓ హ్యాపీయేనా?
అలాగేనండి.
అరే వచ్చారా?
తొందర రారా రే. అరే తొందర రమ్మని చెప్పురా, టెన్షన్గా ఉంది. వెలిగించాడా?
Thank you sir.
అరే అరే బండి స్టార్ట్ చేయండి.
రమ్మరా. అరే నీ పూజ చేసిన తర్వాత ముందు బండి ఎక్కరా, బయటకు వస్తారు ప్రిన్సిపల్ ఇప్పుడు.
ఏ బాబా లిఫ్ట్ పెట్టేశారా?
మంట, ఫైర్ ఫైర్!
ఇదేంటి ఈ ఫైర్ ఏంటి సార్ ఇక్కడ?
ఎవరు అక్కడ? ఫైర్ ఇంజిన్ పిలవండి రా, అర్జెంట్ ఫైర్ ఇంజిన్ పిలవండి.
సార్ జాగ్రత్త జాగ్రత్త అండి.
ఏంటిది? వాసన.
చేసేమంట బండి స్టార్ట్ చేయనా?
అయ్యో సార్, నా కారండి.
ఊరి ఎదవల్లారా, మీ పనే ఇది. దొంగ సచ్చినోళ్ళారా? రే మీకు మామూలు కదరా, మీ సంగతి తర్వాత చెప్తా.
నువ్వు ఎక్కువ గోల్ చేయక పోలీసులు దొరికిపోతాం.
ఏంట్రా సూపర్ రా,
రే
సూపర్ గా ఉంటది మరి, ఫ్రీగా వచ్చింది కదా.
నాయకులు
ఏముందిరా బండి, స్మూత్ గా
ఎంజాయ్.
మనం కన్నా స్పీడ్ ఉంది.
వెళ్తుందిరా.
ఎందుకు ఆపుతాము?
రే స్పీడ్ బాగు రే.
దొరికిపోతాం. సిగ్నల్ దగ్గర ఆపకరా,
గ్రీటింగ్ కార్డ్ బే
ఓకే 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 ఓకే.
కాదు.
సూపర్ మా కారు మాత్రం.
ఏంట్రా బ్రేక్ ఎట్లేసు, దిగురా.
ఇదేంటిది?
అబ్బో బావా, ఇది విమానం కన్నా సూపర్ ఫాస్ట్ గా ఉంది రోయ్.
తప్పుకో తప్పుకో తప్పుకో. మరి అదే 1500 cc అమ్మా.
నిజంగా సూపర్ అంటే సూపర్ డూపర్ కార్రా.
కానీ కారుతో పాటు ఇదేదో గ్రీటింగ్ కార్డు ఉందిరా.
రే, ఇంకా పేరు కూడా రాయలేదురా, కానీ క్రిస్టియన్ మాత్రం సైన్ చేసింది.
అంటే సైలెంట్ లవర్ రా నీలాగా.
కానీ వద్దురా, కార్ తీసుకెళ్ళి రిటర్న్ ఇచ్చేద్దాం. పాప వాడు ఎంత ప్రేమగా గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాడు.
బాబు, ఇప్పటికే దీని మీద పోలీస్ ఎంక్వైరీ మొదలైంటుంది, అనవసరంగా ప్రాబ్లమ్స్ లో పడతాం. దీన్ని ఇక్కడ వదిలిపెట్టాం, సూపర్ రా.
ఏ టూ మచ్ రా. ఒట్టి కారే ఓకే, ఈ కార్ తో పాటు ఒక లవర్ గ్రీటింగ్ కార్డు కూడా ఉంది. ఇలా వదిలేస్తే అన్యాయం రా. ఏమంటావురా?
ఓ పని చేద్దాం, your right. దీన్ని ఎక్కడైనా దాచిపెడదాం. మన పని అయిపోయిన తర్వాత ప్రిన్సిపల్ ఇంటి ముందు వదిలేద్దాం.
అవును.
అంతవరకు మీరంతా గప్చు. ఏంటి?
అబ్బా.
అయ్యో, నోట్స్ మర్చిపోయాను.
బిల్లు
అయ్యో, ఇదేంటి? ఓ షిట్, ఇప్పుడే బాగుంది, అప్పుడే ఏమొచ్చింది దీనికి? నానా, బండి మెకానిక్ షెడ్ లో ఇస్తున్నాను, సాయంత్రం పికప్ చేసుకో. కర్మరా బాబు, ఇప్పుడు ఈ ఆటోలో వాళ్ళకి పండగే పండగ.
పండిస్తావా? హాయ్, సేజ్ కాలేజ్ కదా, నన్ను గుర్తుపట్టలేదా? It's okay, నాదంత ఇంప్రెస్ అయిన ఫేస్ కాదు. నేను కూడా అదే college. Oh sorry, I'm Chakri. ఏంటి ఆటో కోసం వెయిటింగా?
Yeah,
ఈ ఏరియాలో 7 సీటర్స్ ఫుల్. దారిలో మంచి ఫ్రీ మసాజ్ కూడా అవుతుంది అనుకోండి.
I'm Sheetal.
If you don't mind, same college కదా, can I drop you? Of course. నా బండి అంత ఇంప్రెస్ చేసే వెహికల్ కాదనుకోండి, but if you don't mind.
It's okay, చలో.
Come, కూర్చోండి కూర్చోండి. అవును, రోజు బండి మీద ఎందుకు దండగా, సరదాగా కారులో రావచ్చు కదా.
నా స్కూటీకి ఈరోజు మూడ్ బాగాలేదు.
<laughs> Thank God, సమయాన్ని నేను రాబట్టి సరిపోయింది, లేకపోతే అంతే సంగతులు.
మీరు బైక్ చాలా బాగా నడుపుతారు.
Really thank you. Sheetal కదా, I'm Chakri.
yeah.
Sorry అండి, అదే మాటలు మాటల్లో కాన్సన్ట్రేషన్, స్పీడ్ బ్రేకర్ చూసుకోలేదు.
ఎందుకు?
భయ్యా, 3 ఐస్ క్రీమ్స్.
భయ్యా, కోన్ ఐస్ క్రీమ్ ఇవ్వండి.
అట్లనే అమ్మా.
నాకు వెనీలా లేదా బటర్ స్కాచ్ కావాలి. నీకు?
ఐస్ ఫ్రూట్ కావాలమ్మా?
పర్వాలేదు, వేరే ఫ్లేవర్ అయినా ఇచ్చేసే.
మా ఫ్రెండ్స్ చూస్తే నన్ను ఏడిపిస్తారు.
ఏమీ కాదు, లోపలికి నడు, నేను చూసుకుంటా కదా.
అర్థం చేసుకోరా, నువ్వంటే అమ్మాయివి, నాలాంటి అబ్బాయిలకే ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ యార్, అండర్స్టాండ్
ఛీ, సచ్చినోడా, మరీ ఇంత డర్పోకైతే ఎలా?
తీసుకోమ్మా.
Thank you. వారిని, వీడికి ఇంత సీన్ ఉందా?
ప్లీజ్ యార్.
ఓకే, నేనే వెళ్తా. Anyways, thanks for the lift. Bye.
Sheetal.
Yeah,
ఈరోజు సాయంత్రం గెట్ టుగెదర్ ఉంది, మీరు వస్తే బాగుంటుంది. ఏమీ అనుకోకపోతే.
లైట్లో యార్, పార్టీకా? అసలే హైదరాబాద్లో తేడా కేసులు ఎక్కువ.
అలాంటిదేం కాదు, సైన్స్ గ్రూప్ వాళ్ళు చిన్న పార్టీ ఇస్తున్నారు. మొన్న కాంపిటీషన్ కొట్టారు కదా, అంతే.
ఏమో బాబు, అసలే సైన్స్ గ్రూప్ అంటేనే తేడా. కెమిస్ట్రీ అని ఫిజిక్స్తో స్టార్ట్ చేస్తారు. Sorry dude.
అరే
One second,
ఇదిగో.
one second.
ఇదేంటే?
ఏంటి? ఓ అదా, స్లీపింగ్ పిల్స్ రా. నిద్ర పట్టి చావదు, ఏం చేస్తాం ఈ వయసులో నీకెందుకే? హాస్టల్ జీవితం ప్లస్ కాల్ సెంటర్ జీవితం నరకం రా బాబు. అడ్జస్ట్ చేసుకోవడం చాలా కష్టం, అందుకే ఈ తిప్పలు.
ఏడ్చావ్.
నీకేంటమ్మా, ఒకప్పుడు నువ్వు హాస్టల్లోనే ఉన్నావు, ఇప్పుడు మీ కజిన్ ఇంటికి వెళ్ళి హాయిగా మకం వేశావు. అందరికీ అంత అదృష్టమా?
జీలో డీ చేయకు, పద.
మీరేం వరి పడకండి సార్, మన కారు దొరికినట్టే. ఎస్ఐ గారు చాలా సిన్సియరు.
అలాగే అండి. సార్.
క్రిష్ గారా, రండి రండి కూర్చోండి. సార్, అసలే మీది ఇంపోర్టెడ్ బండి, ఎక్కడికి పోతుంది సార్? అది కొట్టేయటానికి వాడికి దమ్ములున్నా దాన్ని అమ్ముకోటానికి అబ్బ కాదు, వాడి తాతలు దిగి రావాలి.
అంటే
సార్, మీది ఇంపోర్టెడ్ కారు, ఎక్కడ కనిపించినా ఇట్టే ఇట్లే పట్టేచ్చు. కాకపోతే కొట్టేసిన వాడు తెలివి తక్కువ వాడు అయితే తప్ప మీ కారు మీకు దొరకదు. అది
మరి ఎలా?
Simple sir, part by part.
Part by పార్టా?
అదే సార్, స్టీరింగ్ వీలు కింగు కోటి, సీటు అఫ్జల్ గంజు, బాడీ రాణి గంజు, అదంతే sir.
అంటే నా Car?
No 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 no, don't worry.
మాకన్నీ తెలుసండి. ఈ స్పెషల్ కార్లని ఎవడు ఎప్పుడు ఎక్కడ మారుస్తాడో వాళ్ళందరినీ రౌండప్ చేసేసాం. ఇన్ఫర్మేషన్ దొరికిన వెంటనే వాళ్ళని ఉతకడం ఖాయం.
మరి అప్పటిదాకా
మీ ప్రయత్నాల్లో మీరుండండి సార్.
సార్, మీ డిపార్ట్మెంట్ తలుచుకుంటే ఆ మాత్రం చేయలేరు
సార్. నా నెట్వర్క్ ఆల్రెడీ ఆన్ లో ఉందండి.
సరే కానివ్వండి సార్, మేము ఉంటాం.
Thank you sir.
Thank you.
You're my pumpkin pumpkin, hello honey bunny, feeling something.
మనోడు మంచి స్పీడ్ మీద వస్తున్నాడు రా. రాని రాని.
అరే
ఏంటి సార్ మంచి ఊపు మీద ఉన్నారు?
ఏం లేదురా, ఈరోజు సాయంత్రం పార్టీ కదా, ఫుల్ టు ఎంజాయ్ చేయాలి.
నాన్న చక్రి, కేవలం ఒక్క లిఫ్ట్ ఇస్తేనే కింద మీద అయిపోతున్నావే. ఇక ఆ పిల్ల పార్టీకి వస్తే నీ పరిస్థితి ఏంట్రా?
అంటే తెలిసిపోయిందా? నీ నెట్వర్క్ హచ్ కన్నా ఫాస్ట్ ఉంది కదా.
ఒరే, నువ్వెప్పుడు ఏ స్కీమ్ లతో బాగా తెలుసులేరా.
మనకు తెలియదు అనుకుంటున్నాడు.
శీతలింటికి వెళ్ళి టైర్ పంచర్ చేసి లిఫ్ట్ ఇచ్చి పార్టీ ప్రపోజల్ పెట్టినా.
అంత లేదులే మామా, పార్టీకి రానన్నదిరా.
ఒకవేళ మనం ఒప్పిస్తే?
ఒప్పిస్తే ఏం అర్థం చేసుకోవాలరా?
అర్థం చేసుకోండి మాస్టర్. దేనికైనా సొల్యూషన్ ఉంటది బాబాయ్.
అంత లేదులే బాబు, ఆమె రానన్నది కదరా.
నువ్వు చూస్తావు కదా.
అరే శీతలు రావడం ఇంపాసిబుల్ రా.
హీరోయిన్ రెడీగా వెయిట్ చేస్తుందా? ఇప్పుడు హీరో రెడీ అవుతారు చూడండి.
Hey Anil. Hi.
Hey hi, what's up? ఏంటి ఇక్కడ ఇలాగా? What are you doing?
నాన్నగారు గురించి వెయిటింగ్. నువ్వేంటి ఇక్కడ?
Cool, waiting for my friends యార్. చెత్తగాళ్ళు ఒక్కడు టైంకి రారు. హే శీతల్, మనకు కొంచెం టైం ఉంటే shall we go and grab coffee?
No యార్, నాన్నగారు ఆల్రెడీ బయలుదేరారు, ఆల్రెడీ వస్తున్నారు.
సరే, సాయంత్రం పార్టీకి వస్తున్నావు కదా.
పార్టీ? నో యార్, నాకెవరు తెలియదు కదా.
Don't be silly, Anil is here, problem is clear. నువ్వు వస్తేనే కదా అందరికీ పరిచయం అయ్యేది. One stop for all the friends. అయినా ఇదే మందు పార్టీ కాదు, జస్ట్ ఫీల్ ఫ్రీ.
నాన్నగారు.
మా father card.
Hi dad, this is my friend Anil.
Hello sir, good evening.
Hello Babu, lift కావాలా?
వద్దు అంకుల్, శీతల్ మీకోసం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది. నేను జస్ట్ కంపెనీ ఇస్తున్నాను అంతే. By the way uncle, if you don't mind, Sheetal ఒకసారి సాయంత్రం పార్టీకి పంపరా please? Please uncle, please.
Anything special?
Yes uncle, మన college science club is winner in the competition, so celebration.
షూర్ షూర్, మేము రావచ్చా?
అయ్యో అంకుల్, మీరు అది అనుకున్నంత పెద్ద పార్టీ ఏం కాదు, జస్ట్ స్మాల్ గెట్ టుగెదర్ అంతే. Just tea and snack, that's all.
ఏంటమ్మా, what have you decided?
మీరు పర్మిషన్ ఇచ్చారు కదా, okay, I'll come.
Thanks uncle, బతికించారు.
రామా, బండెక్కు.
Okay, bye Anil, see you at the party.
Bye కాదమ్మా, ముందు నువ్వు రా, లేకపోతే నేను జఫాగండి అయిపోతాను. అసలుకే బోల్డ్ బెట్ కాసు. జాగ్రత్త అంకుల్, త్వరలో నేను మీకు అల్లుడిని అయిపోను. ఈ అదలు చూస్తే మనం సాయంత్రం బెట్టింగ్ కోసం కానీ ఈ పిల్ల వస్తుందంటావా? వస్తే పండగ.